నమస్కారం, NETIABHYUDAYA న్యూస్ కి స్వాగతం. అనంతపురంలో ఇంటి పట్టాలు ఇప్పిస్తామని ఒకరి నుంచి యాభై వేల రూపాయలు వసూలు. నెలలు గడిచినా ఇంటి పట్టాలు ఇవ్వకపోవడంతో హిజ్రాలు ఆగ్రహం. అనంతపురం త్రీ టౌన్ పిఎస్ వద్ద ధర్నా చేసిన హిజ్రాలు.
హాయ్, నా పేరు ఆసిఫ్. నా నా శిష్యురాల పేరు చిట్టి. ఇన్నేళ్ళుగా అందరూ మంచిగున్నాం, బాగున్నాం, సంతోషంగా ఉన్నాం, అందరూ సంతోషంగా ఉన్నాం. ఇది పోరంబోకు స్థలం. పోరంబోకు స్థలం మీద ఎందరో మంది కన్నేసి ఎందో నీచ నా కొడుకులు దాందోలు చేస్తున్నారు. మేమంతా మరసనంగా బాగా బతకాలని లక్షణంగా అనుకుంటున్నాం. ఈ పేరు మీద ఉంది, ఈ పేరు మీద ఉంది, నా పేరు మీద ఉంది, ఈ పేరు మీద ఉంది, ఈ పేరు మీద ఉంది, ఈ పేరు మీద ఉంది, ఈ పేరు లక్షణంగా బతకండి, లక్షణంగా బాగున్నాం. అంటే ఈ దొంగతనాలు దోపిడీ చేసి మాకు భయపడిస్తున్నారు, అటువంటి భయపడిస్తున్నారు. మీరే అందరూ ప్రతి ఒక్కరు న్యాయం చేయాలి. మీరే న్యాయం చెప్పండి సారు. యాటికి న్యాయం, యాటికి ధర్మం.
ఎవరు దౌర్జన్యం చేస్తున్నారమ్మా?
మీకే తెలుసా సారు. ప్రతి ఒక్క నా కొడుకు దొంగతనం చేస్తాను. మేము గుడిసెల్లో బతికే నా కొడుకులము, గుడిసెల్లో బతికే చేసే నా కొడుకులము.
ఎవరు వస్తారు, ఎంఆర్పిసి వాళ్ళు అంటారు, దండోరాలు అంటారు, ఎవరెవరో వచ్చి అందరూ మమ్మల్ని భయపడిస్తారు.
మీరందరూ గుడిసెల్లో ఉన్నారు కదా. ప్రతి ఒక్కరు గుడిసెల్లో ఉన్నాం సారు.
వాళ్ళ పేరు తెలు, వాళ్ళ ఊరు తెలు,
ప్రతి ఒక్కరు గుడిసెల్లో ఉన్నాం సారు.
బెదిరిస్తున్నారు వచ్చి.
ఎవరెవరు నా కొడుకులు భయపడిస్తుంటే మేము ఎక్కడ బతకాల సారు?
అట్లా
మీరే న్యాయం చెప్పండి సారు.
లక్ష రెండు లక్షలు అందరూ బెదిరించి డబ్బులు చెప్తారు.
మీరు న్యాయం బేటా, న్యాయం చెప్పు బేటా, న్యాయం చెప్పు బేటా, న్యాయం చెప్పు.
ఇద్దరు లేయండి, మా ఇద్దరు మాట్లాడండి. మే
సారు, మేము ఎంతో కష్ట ఎంతో కష్టపడి బీద సాదకి అందరికి గృహాలు ఉండాలని చెప్పేసి, ఇల్లు స్థలాలు ఉండాలని చెప్పేసి ఎంతో కష్టపడి
మేము కూడా సార్ చాలా చాలా ఖర్చు పెట్టినాం సార్. మేము మేము కూడా చాలా ఖర్చు పెట్టి మా మా ఖర్చులన్నీ బ్యాంకులో పెట్టి సార్ మేము అన్ని తెచ్చినాం సార్. మా పెద్దవాళ్ళు కూడా రూపాయి రూపాయి అడుక్కొచ్చే పేద పడుతున్నారు అయినా
అది సార్ వీళ్ళ బాధ కూడా ఏంటి సార్?
సార్ ఏం తిప్పలు పడినామో ఏం లేదమ్మా, మేము కమ్మలు అమ్ముకొని తాళపట్లు అమ్ముకొని మేము కష్టపడి మాకు ఇల్లు లేక కూలి పని చేసుకొని కూలి పని చేసుకొని
కూడా మాకు వాళ్ళందరి నుండి టార్చర్ పెట్టి డబ్బులు ఇవ్వాల, డబ్బులే డబ్బులు అంటే ఎక్కడి నుండి డబ్బులు తెచ్చింది సార్? డబ్బులు లేకుంటే పరుపు దగ్గర అంటున్నారు సార్ మమ్మల్ని. మమ్మల్ని చాలా హీనంగా అంటే హీనంగా చేస్తున్నారు సార్ మమ్మల్ని.
ఆ, ఇల్లు లేక నా పేరు నల్లమ్మ.
పేరు పేరు
నేను కిరాణా కడను కొట్టాలేస్తున్నాము.
ఐదు మంది ఉన్నాం సార్.
ఒక్క నిమిషం నీట్గా మాట్లాడుతుంది, నువ్వు మాట్లాడక ఒక్క నిమిషం.
సారు, అది వంక బో వంక పోరం స్థలము మేము దాన్ని ఆసరా చేసుకొని దాని మీద స్టే తీసుకొచ్చి మేము ప్రతి ఒక్క బీద సాధకి మేము ప్రతి ఒక్కరికి ఇచ్చాము సార్.
ఎవరు మా దుడ్లు
మేము ఇక్కడ ఎంతమంది ఉంటే అంతమందికి మేము మేము సాయం చేస్తాము. ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చాము, వాళ్ళు కట్టుకుంటున్నారు. కానీ దాని మీద సంబంధించి
మీ దగ్గర ఎన్ని
నా పేరు సునీత. చాలా కెనాల్ కాలకర కొట్టాలేసి అంటే వేసుకుంటే ఉన్నాము. హనుమంత్ అనే లక్ష రూపాయలు మాత్రం ఇస్తేనే
ఎవరన్నారు లక్ష రూపాయలు ఇస్తే? ఎవరు?
హనుమంతు,
యా హనుమంతు,
చంద్ర, హనుమంత, కిరణు, చంద్ర చెప్పినారు. నీలకంఠ మొత్తం డబ్బులు డబ్బులు ఇస్తేనే మమ్మల్ని ఉల్లిస్తారు.
అందరి దగ్గర
సాయంత్రం పనికి పోకపోతే పనికి పోతేనే నాలుగు వందలు కూలి వస్తుంది. ఒక వారం పోయి ఇస్తామన్నా కూడా వారం టైం కానీ ఇయ్యరు, వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు, వాళ్ళకి అమ్మేస్తున్నారు.
వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు,
అట్లా మేము ఎట్లా విడిపోదు కదా. ఈ రోజు మమ్మల్ని టార్చర్ చేసిరంటే అమ్మ వాళ్ళ పేరుతోనే ఉందంటే అమ్మ వాళ్ళ దగ్గరికి పోయినా మాకు అమ్మ వాళ్ళు న్యాయం చేస్తున్నారు.
పది రోజులు ఐదు ఐదు వేల రూపాయలు డబ్బులు
ప్రతి ఒక్కరిని సెక్స్ వర్క్ పిలుస్తూ వాళ్ళ ఇళ్ళలోకి దూరుతూ నాలుగు గంటలకు ఫోన్ చేసి మాకు ఇల్లు కావాలని చెప్పి ప్రతి ఒక్కరిని చేస్తున్నారు సారు.
ఈ ఈ పాపని ఇంట్లో పిలిపించి మాకు న్యాయం చేయాల.
నేను ఒక మాట్లాడతా సారు, సారు నేను ఒక మాట్లాడతా. పేద ప్రజల సొమ్ము ఎవరు దోచిన హక్కు, ఎవరు దోచిన సొమ్ము, వీళ్ళందరి హక్కు. వాడు ఎట్లా చూస్తారు మీరు చెప్పండి. న్యాయం వాడి మీరు మాకు న్యాయం చేయాలి తండ్రి.
మీరు ఇప్పుడు మామూలు పద్నాలుగు
ఒక్కొక్కరి దగ్గర యాభై వేలు అరవై వేలు తీసుకున్నారు.
ఎవరే కానీ మీకు న్యాయం చేస్తామనే వాళ్ళు అక్క.
ఈ